Praise the Lord. ఇది వినండి, చాలా మందికి ఒక ఆశ ఉంటది, I want to see angels. దేవుని దూతల్ని ఎలా చూడగలుగుతాం పాస్టర్ గారు అని చాలా మంది కోరుతుంటారు, అడుగుతుంటారు. దేవుని దూతలు ఎలా చూడాలి? చాలా మంది చెప్పింది మీరు వినుంటారు. నేను దేవుని దూతని మా రూమ్ లో చూశాను, నేను ప్రార్థన చేస్తున్నప్పుడు నేను ఏంజల్స్ ని చూశాను, నేను అక్కడ చూశాను, నా రూమ్ లో చూశాను, నేను వెళ్తున్నప్పుడు ఏంజల్స్ నన్ను ప్రొటెక్ట్ చేసింది చూశాను అని విని ఆశపడుతుంటారు చాలా మంది. ఆశ కన్నా కొంతమందికి డౌట్లు ఎక్కువ ఉంటది, చూడగలుగుతామా, ఏంజల్స్ నిజంగా మనకు కనిపిస్తాయా, ఇది కాని పని, ఇది అసాధ్యం అని అనుకుంటారు. Yes, you can see angels. మనం ఏంజల్స్ ని చూడగలుగుతాము. We can see angels. మనం సాతాను స్పిరిట్ ని సెన్స్ అయినప్పుడు దేవుణ్ణి, దేవుని దూతల్ని ఎందుకు సెన్స్ కాలేము? చాలా మంది అంటుంటారు, కొద్దిగా చీకటి అయిపోయింది అనుకోండి, అమ్మో భయమేస్తుంది, ఎందుకు సాతాను వస్తాడేమో. దేవుని కన్నా సాతాను మీద నమ్మకం ఎక్కువైపోతుంది జనాలకి. నేను అంటాను, సాతాను సెన్స్ అయినప్పుడు దేవుడు, దేవుని దూతలు సెన్స్ ఎందుకు అవ్వరు? ఒకరోజు first time, very first time <clears throat> ప్రార్థన చేసుకుంటున్నాను, నాకు భాషలు రావు. ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని ఆత్మ చేత నింపబడి భాషలు మాట్లాడుతున్నాను. గంటలు తడబడి భాషలు మాట్లాడుతూ భాషలు మాట్లాడుతూ ఉన్నప్పుడు సడన్ గా నా ఆత్మీయ నేత్రాలు పరిశుద్ధాత్ముడు తెరిచాడు. తెరిచిన వెంటనే పైకి చూసేసరికి తెల్ల వస్త్రములో ఏంజల్ రెక్కలు విప్పి పెద్ద ఖడ్గంతో ఏంజల్ నిలబడి ఉంది. సరే, నేను అలాగే పైకి ఇలా చూస్తూ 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 చూస్తున్నప్పుడు చాలా హ్యూజ్, చాలా ఎత్తైన దూత. ఈ దూతను చూస్తూ చూస్తుండగా దూత తల ఎక్కడైతే ఎండ్ అవుతుందో అక్కడ నుండి ఇంకో బాడీ నాకు కనిపిస్తుంది. అలానే చూస్తుంటే నాకు ఈ పార్ట్ మాత్రమే కనిపిస్తుంది కానీ మనిషి కనిపిస్తలే పైన ఉన్నవాడు. అప్పుడు నాకు ఈ మిఖాయిల్ ఏంజల్ చెప్తుంది, అది ఎవరో తెలుసుకోవాలందా, అది ఎవరు కాదు, జీసస్. That is Jesus. ఈ మిఖాయిల్ ఏంజల్ చెప్పిన మాట, that is Jesus. దేవుని దూతల్ని, దేవుణ్ణి సెన్స్ అవ్వాలనంటే ప్రార్థనలో గడపండి. Spend in prayer. మీరు ఎంత ఎక్కువ శాతం ప్రార్థన చేస్తారో, ప్రార్థనలో గడుపుతారో, దేవునితో గడుపుతారో, బైబిల్ చదువుకుంటారో, భాషల్లో మాట్లాడతారో, ఖచ్చితంగా మీకు దూతలు కనిపిస్తాయి. సాతాను కనిపిస్తాయని నమ్ముతారే, ఈ రోజు దేవుడు కనిపిస్తాడు, దూతలు కూడా కనిపిస్తాయని విశ్వసించండి. మీ విశ్వాసాన్ని నిరాశపరచాడు దేవుడు. You will definitely see angel tonight in your room in Jesus name. Amen.